అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి స్థానం అందరికీ తెలుసు. ఆయన మేనియా వల్ల, ఆయన క్రేజ్ వల్ల ఈరోజు ఇన్ని సీట్లు వచ్చినాయి అనే విషయం కూడా అక్షర సత్యం, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, ప్రభుత్వంలో ఒకలా ఉన్నారు అని ఒక సందేహమైతే ప్రజల్లో ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2019 2024 మధ్యలో ఏదైనా సంఘటన జరిగితే వెంటనే అక్కడికి వెళ్ళి నిరసన తెలపడమైతే కాకు బాధితులను పరామర్శించడం, అలాగే ఆ రోజున ప్రభుత్వాన్ని దుయ్యబట్టడం చాలా సర్వసాధారణంగా జరిగిపోతున్నాయి. కానీ ఈరోజు ఏదైనా జరిగితే అధికారులకి చెప్పడం తప్ప మిగతా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టు ఎక్కడ కనపడడం లేదు. అంటే అధికారం వస్తే ప్రశ్నించే గుణం అనేది పోతుందా అనేది ఒక చర్చ ఈరోజు. దీనికి ఒక సరికొత్త ఉదాహరణగా రాజమండ్రి రాజానగరం కాకినాడ ఏడీబీ రోడ్ విస్తరణ జరుగుతుంది. ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. ఇది కొన్ని ఏళ్ళ నుంచి గడుస్తుంది. సాధారణంగా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులు అంత ఏళ్ళు ఏళ్ళు జరగవు, దానికి ఒక పర్టికులర్ టైం ఉంటుంది, అయిపోతుంది. ఇది ఎందుకు జరుగుతుందో తెలియాలి. వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇది జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి ఆ మార్గాన ఒక పొలిటికల్ ఈవెంట్కి వెళ్ళి వస్తున్న క్రమంలో కొంతమంది యాక్సిడెంట్ అయ్యి దుర్మరణం పాలు జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ప్రభుత్వాన్ని అయితేమి ప్రశ్నించడం అయితేమి, అలాగే ఆ రోజు నిరసన తెలపడం అయితేమి, బాధితులను పరామర్శించడం, ఆదుకోవడం అయితేమి, అది డెఫినెట్గా అందరం ఆహ్వానించదగ్గంది. కానీ ఇటీవల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ అయితే కొంత వేగవంతంగా జరుగుతుంది. కానీ అయినా కూడా కొంత యాక్సిడెంట్ జరిగి కొంతమంది దుర్మరణం పాలు జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఎవరైతే అధికారులు ఉండరో వాళ్ళ కాడికి వెళ్ళేసి చాలా పద్ధతిగా, చాలా నార్మల్గా దాని మీద స్పందించినట్టు తెలుస్తుంది. ఎందుకు ఇంత మార్పు? అధికారం వస్తే అందరూ నార్మల్గా అయిపోతారా, ప్రశ్నించడం మానేస్తారా అని ఒక చర్చ అయితే నడుస్తుంది. చూద్దాం అధికారం ఎట్లుంటుందో అనేది. ధన్యవాదాలు.